Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవయో వచనము. యోసేపు నీతిమంతుడే కాని యోసేపు నీతి నిద్రపోయింది. రక్షకుని గర్భం ధరించిన మరియను అనుమానించి రహస్యముగా రక్షణకు దూరమవుటకు ఉద్దేశించాడు. మనసులో కలవరపడిపోయాడు. అందరితో చెప్పుకునే విషయం కాదు కనుక తనలో తానే కుమిలిపోయాడు. అయితే ప్రభుదూత స్వప్నమందు యోసేపుకు ప్రత్యక్షమై, మరియను చేర్చుకున్నటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. రక్షణను మరియ గర్భం ధరించిన వెంటనే యోసేపునకు పరిచర్య చేయుటకు దిగివచ్చిన దేవదూతలు యోసేపు బాధను చూడలేక సమస్యను పరిష్కరించారు. ఇప్పుడు యోసేపు ప్రశాంతంగా ఉన్నాడు. దేవదూతలు రక్షణను స్వాస్థ్యం పొందబో వారికి పరిచర్య చేయుటకై సృష్టింపబడ్డారు. కొన్నేళ్లు అలా ప్రశాంతంగా ఉంటున్నప్పుడు రక్షణను నిర్మూలము చేయునట్లు సాతాను ప్రయత్నించుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపుకు ప్రత్యక్షమై, హేరోదు యేసును సంహరింపబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని తోడుకొని ఐగుప్తుకు వెళ్ళు, నేను నీతో చెప్పు వరకు అక్కడే ఉందుమని చెప్పెను. ఈ వాక్యాన్ని గమనిస్తే ఎక్కడ ఉండాలో, ఎక్కడ క్షేమమో, ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ ఎంతకాలం ఉండాలో అన్ని వివరముగా దేవదూతలు తెలియజేయుచున్నారు. నేను తెలియజెప్పు వరకు ఐగుప్తులోనే ఉండుమని ఆజ్ఞాపించుచున్నారు. ఇలా నడిపించు దేవదూతలు మన రక్షణ ప్రారంభం నుండే మనతో ఉండాలి. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనంలో, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. రక్షణ పిండముగా ఉన్నప్పుడే దేవదూతల పరిచర్య ప్రారంభించబడినట్లు యోసేపు మరియమ్మల జీవితంలో మనం గమనించాము. కాబట్టి మనము దేవదూతలు పరిచర్య చేయుచుండగా వారిని దుఃఖపరచక వారి పరిచర్యను క్షణక్షణము ఉపయోగించుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.